ఆ పాట పాడుతున్నప్పుడు చెప్పారు, మనం ఏమి కోరుకోవట్లేదు, కానీ ఈ దేశ సంరక్షణ కోసం, ఈ హైందవ ధర్మం కోసం మనందరం కూడా ఇక్కడ ఒక స్వయం సేవకులుగా ఏమి ఆశించి కాదు, ధర్మం కోసం దేశం కోసం వచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అటువంటి మనం ఒక బాధ్యతతో ఏ కార్యక్రమం అయితే ఈవేళ ఈ సమితి ఈ యొక్క గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మొదలు పెట్టారో ఇది ఎప్పుడూ నిరంతరం ప్రతి సంవత్సరం జరగాలి. ప్రతి సంవత్సరం మరింత వైభవంగా, దివ్యంగా, భవ్యంగా జరిగేలాగా మనందరం కూడా మన వంతు సహాయం, మన వంతు బాధ్యతగా మనం తీసుకొని చేయాలి, చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం, నాకు కూడా కొత్త ఇటువంటి ఈ కార్యక్రమం గురించి మొట్టమొదటిసారి మన వారు చెప్పినప్పుడు గోపాలకృష్ణ గారు తప్పకుండా వస్తాను, మాలాంటి వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఇది విటమిన్ ఇంజెక్షన్ లాగా మనకు కూడా ఒక స్ఫూర్తి రావాలి అంటే ఇలా కార్యక్రమాలకు వచ్చినప్పుడు మళ్ళీ దేశభక్తి, దైవభక్తి ఇవి రెండూ పెరగాలి అంటే ఒక ఇలాంటి సంఘంలో కార్యక్రమాలు జరిగినప్పుడు మనం కూడా వెళ్తూ ఉంటే ఆ స్ఫూర్తి మనం మర్చిపోయే టైంకి మళ్ళీ గుర్తొచ్చేలా చేస్తుంది ఇటువంటి కార్యక్రమాలు అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి వారు ఆహ్వానించిన వెంటనే వస్తానని చెప్పి రావటం, మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి అవకాశం ఈ విధంగా నాకు దొరకటం కూడా సంతోషంగా భావిస్తూ వారికి, మీకు, స్వామీజీ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మురళి, కరపత్రాలు రెండు ఫ్లెక్సీలు కొద్దిగా కరపత్రాలు కవర్లో వేసుకుంటారు.
महाराज प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपति की।
जगदम्ब।
विश्व हिंदू परिषद बजरंग दल इचलकरंजी. बजरंग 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 दल दल जय श्रीराम श्रीराम श्रीराम. बजरंग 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 दल दल बजरंग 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 दल दल. इस देश का बल, देश का बल, देश का बल, देश का बल. बजरंग दल, बजरंग दल, बजरंग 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 दल दल दल. जय श्रीराम श्रीराम श्रीराम.
Everybody get your hands up.
जय श्रीराम श्रीराम श्रीराम। बजरंग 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 दल दल। छत्रपति शिवाजी maharaj की जय। बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम। बजरंग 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 दल दल। जय श्रीराम श्रीराम श्रीराम।
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా,
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య
D J D J
N S N S
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా
శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై హనుమాన్, జై భవానీ. గట్టిగా చెప్పాలి, జై భవానీ. అందరూ కూడా పిడికిలు బిగించి పైకి పెట్టి వీర శివాజీ అనాలి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, హైందవ జాతి సత్తా చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు.
రారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
D J D J
M S S M S M S M S M.